తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNEWS.
నాకెందుకో అధికారంలో ఉన్నా కొట్లాడనే, ప్రతిపక్షంలో కొట్లాడనే, నా బతుకంతా కొట్లాడనే గుర్తుపెట్టుకోండి. 2002లో ఉద్యమాలు మొదలైతే చంద్రబాబు నాయుడుతో కొట్లాడినాం. 2004లో ఎమ్మెల్యే అయితే రాజశేఖర్తో కొట్లాడినాం. ఆ తదుపరి రోశయ్యతో కొట్లాడినాం. ఆ తదుపరి కిరణ్ కుమార్తో కొట్లాడినాం. మళ్ళీ అధికారంలో ఉండి కూడా kcr నియంతృత్వ పోకడలు కావచ్చు, అమలు కాని హామీలు ఇచ్చే సందర్భం కూడా కొట్లాడింది ఈటలనే గుర్తుపెట్టుకోండి. అందువల్ల నాలాంటి వాడికి పదవుల కోసం పెదవులు మూసేవాడి కాదు, పదవుల కోసం పెదవులు మూసేవాడి కాదు. ప్రజలకు సమస్య వచ్చినప్పుడు నా పదవి కంటే కూడా ఆ సమస్య పరిష్కారంలో నా పాత్ర ఉండాలని చెప్పి తహతహలాడే బిడ్డను నేను. కాబట్టి రాబోయే కాలంలో అధికారం ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన గొంతిప్పడానికి సిద్ధంగా ఉన్న బిడ్డనని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. రెండవది, ఇవాళ ప్రభుత్వం వాళ్ళు హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీల గురించి ఇప్పుడే నేను కొత్తగా మాట్లాడను, కానీ నాకు మాత్రం ఒకటి తెలుసు. ఓట్ల కోసం ఏ హామీలైనా ఇచ్చి అధికారానికి వచ్చిన తర్వాత అవి అమలు కాకపోతే తప్పకుండా అదే ప్రజలు మళ్ళీ ప్రశ్నించేటువంటి ఆస్కారం ఉంటుంది. నేను వాళ్ళు అమలు చేయాలని చెప్పి కోరుకుంటున్నా, అమలైతే అని చెప్పి ఆశిస్తున్నా. కానీ అమలు కాని పక్షంలో ఆ హామీల అమలులో ప్రజల పక్షాన నిలబడేటువంటి బాధ్యత మన మీద ఉంటుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి NNEWS.